Welcome to A P today news. Parvathipuram Manyam జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గరుగుబిల్లి మండలం శివం గ్రామ దళిత రైతుల భూ వివాదంపై CPM ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడికి పిలుపునివ్వగా సోమవారం నుంచి ప్రజా సంఘాల నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టులు చేశారు. అనంతరం మరికొంతమంది ప్రజా సంఘాల నాయకులు శివం గ్రామ దళిత రైతులతో కలిసి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కలెక్టర్ కార్యాలయానికి నిరసన ర్యాలీగా బయలుదేరడంతో మార్గ మధ్యలో పోలీసులు కొంతమంది CPM నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం సమీపంలోని కూడలి వద్ద శివం గ్రామ దళిత రైతులు బైఠాయించారు. అనంతరం ఆర్డీఓ హేమలత వారి దగ్గరకు వచ్చి మాట్లాడిన అనంతరం కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు.
ఆపు మేము, కానీ ఒక five six eight ten people వెళ్ళొచ్చు. లోపలికి అందరూ ఎట్లా వెళ్తారు అండి? ఇక్కడ చాలా మంది ఉంటారు లోపల.
ఒక రెండు మూడు వందల మంది ఉంటారు కదా రిప్రజెంట్ చేసుకుని. ఒక జిల్లా వ్యాప్త ఇష్యూ ఉంది కదా, ఒక ల్యాండ్ ఇష్యూ ఉంది, ఒక బర్నింగ్ ఇష్యూ ఉంది.
సరే వినండి, వినండి, మీరు వినండి. ఆర్డిఓ మేడం వస్తుంది. ఆర్డిఓ మేడంతో మీరు అందరూ మాట్లాడవచ్చు. కలెక్టర్ గారితో వినండి, వినండి.
మాకు ఇక్కడ ఎందుకు రోడ్డు మీద ఎందుకు, మేము కా గేట్ దగ్గరికి వచ్చేస్తాము, అక్కడ ఉంటాము, అక్కడ ఆర్టీఓ గారికి రమ్మనండి, అక్కడ మాట్లాడతాం.
గేట్ గేట్ ఇక్కడే కదా, గేట్ కూడా ఇక్కడే.
మరి ఎక్కడే మరి ఇక్కడ ఉంటాం,
దూరం దూరం లేకపోయినా కూడా మీరు ఏమేం మాట్లాడండి. మీరు ముందు కూడా కలెక్టర్ గారితో కలిసారు, కలిసారు, మాట్లాడారు కదా, డిఆర్ఓ గారితో కూడా కలిసారు.
We are one we are one two times కలిసాం.
ఇప్పుడు కూడా ఆర్డీఓ మేడం కానీ డిఆర్ఓ.
పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం శివ్వాం గ్రామంలో దళితులు భూ సమస్యను ముప్పై ఐదు సంవత్సరాలుగా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయడం లేదు. ఇరవై రెండు ఎకరాలు ప్రభుత్వ భూమిని దళితులకి పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలను సాగు చేసుకుంటే పెత్తందారులు దాని మీద వాళ్ళ భూమి కాకపోయినా వేరే రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న నెంబర్ తోటి కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి ఆ దళితులకి అన్యాయం చేశారు. ఇప్పుడు వాళ్ళు అనేక పోరాటాలు, ఆందోళనతో ఆ భూమి దళితులదని తేలితే ఈరోజు వాళ్ళు మొన్న జూన్ ఇరవై ఏడవ తేదీన ఆ భూమిని సాగు చేసుకోవడానికి వెళ్తే దళితుల మీద ఆ గ్రామ పెత్తందారులు కర్రలు, కత్తులు, గొడ్డలతోటి దాడి చేసి కొట్టారు. ఆడవాళ్ళని ఆ బట్టలు చింపారు. కులం పేరుతో దళితులు కులం పేరుతో తిట్టారు. వాళ్ళ మీద పోలీసులు అక్కడ ఉన్నారు. వాళ్ళ ఎదురుగా జరిగిన ఈ ఘోరానికి ఇప్పటి వరకు ఏ చర్యలు లేవు. ఇప్పుడు మేము అనేక కేసులు కట్టాము, చూస్తున్నాము, చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఈ సమస్యను పరిష్కారం చేయాలి. ఆ ఇరవై రెండు ఎకరాల భూమిని దళితులకు అప్పచెప్పాలి. అదే విధంగా ఇలాంటి భూ సమస్యలు జిల్లాలో పదిహేను మండలాల్లో ఉన్నాయి. ఈ భూ సమస్యలు పరిష్కారం చేయటానికి జిల్లా యంత్రాంగానికి తీరిక లేదు. ఈ దళితులు మీద దాడి చేసే వాళ్ళని అరెస్ట్ చేయటానికి తీరిక లేదు. కానీ ఈరోజు ఆ సమస్యని పరిష్కరించాలని పదిహేను రోజులుగా కలెక్టరేట్ దగ్గర నిరాహార దీక్షలు జరుగుతుంటే పరిష్కరిస్తాం, మాట్లాడుతాం, చూస్తామని చెప్పేసి అని హామీలే తప్ప పరిష్కరించలేదు. ఈరోజు చెలో కలెక్టరేట్ పెడితే మీరు చట్టాన్ని ఉల్లంఘించారని చెప్తున్నారు. కానీ ఈవేళ చట్టాన్ని ఉల్లంఘించి ప్రభుత్వం చేసిన ప్రభుత్వ ప్రభుత్వం చేసిన చట్టాలను ఉల్లంఘించి ప్రభుత్వ భూమిని పెత్తందారులు ఆక్రమించి దాడి చేస్తే వాళ్ళ మీద అరెస్ట్ చేయకుండా ఈవేళ నాయకులను అరెస్ట్ చేయడం సరైనది కాదు. అరెస్ట్ని ఖండిస్తున్నాం. వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి అని కోరుతున్నాం.